శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానవేస్య వెంకట నరసింహునామధేయస్య సాయి కుమారీ నామధేయస్య రమణమ్మ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోదా వివాహ వార్షిక సందర్భేన పుష్య పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు శ్రీ వెంకట నరసింహులు గారు శ్రీమతి సాయి కుమారి గార్ల వివాహ వార్షికోత్సవం శుభ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు రమణమ్మ గారు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకున్నటువంటి శ్రీ వెంకట నరసింహులు గారు శ్రీమతి సాయి కుమారి గారులకు మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక మరి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీరు నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరో వసంతం నిండిన మరి మీ దాంపత్య జీవితం కలకాలం సుఖ సంతోషాలతో ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి రమణమ్మ గారు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా Matrudevobhava అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పార్వతి పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగుల ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి శ్రీ వెంకట నరసింహులు శ్రీమతి సాయి కుమారి గారులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.